Good morning Guntur. Good morning. Students ఎంతమంది ఉన్నారు? సరస్వతి భవన్ అంట. So thank you. అంటే ఏమనిపిస్తుందో ఇప్పుడు అడగడానికి సమయం లేదు, ఎందుకంటే గురువు గారు ముందు మాట్లాడాలంటే నాకు చేతులు వణుకుతాయి, కాళ్ళు కూడా వణుకుతాయి, మాటలు కూడా ఏం మాట్లాడుతున్నా తడబడతా అనమాట. సో ఎందుకంటే వాళ్ళు పెద్దవాళ్ళు, వాళ్ళు ఏ బాటలో చెప్తే మనం ఆ బాటలో నడవాలి. మీరున్నప్పుడు మేము ఎగ్జాంపుల్గా కనబడుతున్నాం. నేను స్టార్టింగ్ బూట్ క్యాంప్ 8%లో వచ్చినప్పుడు బాలం శ్రీనివాస్ సార్, పాండు సార్, సైదుల్ సార్, ఇంకా వేరే వాళ్ళందరూ కొంచెం యూట్యూబ్లో కనబడ్డారు. అందులో ఎక్కువ చెక్కు ఎంఎస్ఆర్ గురువు గారికి ఉంది. సో వీళ్ళు ఇంత అనుభవించి చెప్తున్నారు, మనం జాబులు చేస్తే లైఫ్ పెద్దగా మారదు. ఆల్రెడీ అనుభవించి ఫేస్ చేసి లైఫ్ని సగం జీవితం అయిపోగొట్టుకొని ఇక్కడికి వస్తున్నారంటే వెస్టేజ్ బిజినెస్లో ఏదో గొప్పదే ఉందని నేను గుర్తించిన అనమాట. సో గుర్తించి పట్టుకున్నా కానీ చేయాల్సిన విధంగా చేయలే, ఉండాల్సిన విధంగా ఉండలే, మారాల్సిన విధంగా మారలే. ఎందుకంటే నేను చదువుకున్న కాలేజీ ఇల్లే నా ప్రపంచం, ఇంకా వేరే ఏం తెలియదు అనమాట. ఎదుటి వ్యక్తితో ఏం మాట్లాడాలంటే నేను వాళ్ళకి ఆన్సర్ ఇస్తే నేను వాళ్ళని రివర్స్ కొట్టినట్టు ఉంటుందంట, వాళ్ళు నన్ను మీటింగ్లో అన్నారు. సో నేను నా యాటిట్యూడ్ ప్రకారం నేను ఉంటే నాకు చెక్ అనేది రాలే, టీం అనేది రాలే, ఏమీ రాలే. కానీ వెస్టేజ్లో ఒక సిస్టమ్ ఉంటుంది, సక్సెస్ అయిన వాళ్ళు చేయి పట్టుకొని మీరు నడుస్తేనే ఖచ్చితంగా లక్షాధికారి అవుతారు అని అన్నారు. ఒకరోజు మీటింగ్కి వెళ్ళినప్పుడు కూడా నేను చప్పట్లు కొట్టమంటే కొట్టకపోయేది, నవ్వమంటే కూడా నవ్వకపోయేది, ఎంత మాట్లాడించినా మాట్లాడకపోయేది అనమాట. వాళ్ళకి వస్తున్నాయి పైసలు, వాళ్ళు నవ్వుకోనిలే అన్నట్టు ఉండేది. ఎంఎస్ఆర్ గురువు గారు ఏమన్నారంటే సక్సెస్ అయిన వాళ్ళని అప్రిషియేట్ చేస్తేనే సక్సెస్ అవుతారు అన్నారు. అది నా ముఖానికి చూసినట్టు అనిపిస్తే 2 లక్షల మనిషి చెప్తుండ్రు నాయన, మనం ఖచ్చితంగా నవ్వాల్సిందే కొట్టాల్సిందే అని చెప్పి నవ్వు రాకుండా నవ్వింది అప్పుడు. ఎందుకంటే లక్షలు కావాలని వచ్చినాం, డబ్బులు కావాలని వచ్చినాం, సక్సెస్ అయ్యి 2 లక్షలు తీసుకొని చెప్తున్నాడు అంటే మామూలు విషయం కాదు అని చెప్పి అక్కడ నుంచి కొంచెం యాటిట్యూడ్ని నేను చేంజ్ చేసుకుంటూ వచ్చిన. వెస్టేజ్లో ఎంఎస్ఆర్ అసోసియేషన్లో మీటింగ్ ఎక్కడ ఉంటే అక్కడ నాకు పండుగే. ముఖ్యంగా బూట్ క్యాంప్ అంటే ఒక పెద్ద కన్నుల పండుగలా అనిపిస్తుంది నాకు. ఏదో దొరుకుతుంది ఇక్కడ, ఏం దొరుకుతుందో తెలియదు కానీ దొరుకుతుంది అంతే. ఫస్ట్ 8% ఉన్నప్పుడు వచ్చిన, 8% ఉన్నప్పుడు బోనస్ ఎంతనో మీకు బాగా తెలుసు, ఎందుకంటే నాన్ క్వాలిఫైలో బాగా అవుతాం, అవునా కదా? సో తర్వాత ఒక 25,000 ఒక ఎల్ఓపి తీసుకొని వచ్చిన, తర్వాత 50,000తో వచ్చిన, తర్వాత 70,000తో వచ్చిన, మధ్యలో ఒక బూట్ క్యాంప్ మిస్ అయింది. 50,000 ఉన్నప్పుడు 50,000 రానోళ్ళు రావద్దు అని మీరు ఇక్కడే ఉండి వర్క్ చేసుకోండి. ఒక లైన్ వెళ్తుంది, ఇంకో లైన్ చిన్నగా మనీషా మేడం ద్వారా వస్తుంది అనమాట. ఎల్ఓపి దగ్గర దాకా వస్తుంది, ఇక్కడ ఉండి పని చేయని చెప్పి గురువు గారు చెప్పిండు. లేలే నేను వస్తా అంటే బాగుంటుందా, నా చరిత్ర ఏందనేది మొత్తం సార్కి తెలుసు అని చెప్పి సార్ ఏం చెప్తే దాన్ని ఫాలో అవుతూ పోయినా.
70,000 వచ్చింది. 70 కాస్త 1,02,000 వచ్చింది. 1,02,000 కాస్త మొన్న లాస్ట్ టైం బూట్ క్యాంప్ జరిగింది కదా, 1,45,000 వచ్చింది. ఐఎస్టీ ఇప్పుడు 2,07,000తో మళ్ళీ బూట్ క్యాంప్ వచ్చింది.